ఏదుగురి సందింటి jagan mohan reddy లేదా ys jagan mohan reddy ఒక వ్యాపారవేత్తగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఇప్పుడు దేశంలోనే రిచెస్ట్ సీఎంలో ఒకరయ్యారు. 2004లో తన తండ్రి YS Rajashekar Reddy ముఖ్యమంత్రి అయిన ఏడాదిలో ఆయనకు 10 లక్షల రూపాయల్లోపు ఆస్తులు ఉన్నాయి. మరి ఇప్పుడు దాదాపుగా 779.8 కోట్ల రూపాయల విలువైన ఆస్తులను జగన్ సంపాదించారు అనేది కేవలం అధికార ప్రకటన మాత్రమే. కానీ ప్రతిపక్ష నేతలు మరియు విశ్వసనీయ వర్గాలు సమాచారం ప్రకారం jagan mohan reddy సుమారు 1,00,000 కోట్లు అక్రమంగా సంపాదించారు అనే ఆరోపణలున్నాయి. 2009లో రాజకీయ రంగ ప్రవేశం చేసిన జగన్ తన ఎన్నికల అఫిడవిట్లో ఆయన ఆస్తుల విలువ 77 కోట్లుగా పేర్కొన్నారు. ఆ తర్వాత వైఎస్ మరణానంతరం కేవలం రెండేళ్లలో అంటే 2011 మేలో జరిగిన కడప బై ఎలక్షన్స్లో ఆయన ఆస్తుల విలువ 445 కోట్లు అని అఫిడవిట్లో పేర్కొన్నారు. 2008 నుండి 2009 ఆర్థిక సంవత్సరంలో జగన్ కట్టిన ఆదాయ పన్ను కేవలం 2,92,000 కాగా అది 2009 నుండి 2010 ఆర్థిక సంవత్సరానికి 6,72,00,000 రూపాయలకు చేరింది. 2010, 2011 ఆర్థిక సంవత్సరానికి గాను jagan mohan reddy ముందస్తుగా 84 కోట్ల రూపాయలు ట్యాక్స్గా చెల్లించి టాప్ ట్యాక్స్ ప్లేయర్స్లో ఒకరుగా నిలిచారు. ఒక బిజినెస్ మెన్గా ఇంత పురోగతిని సాధించిన జగన్ ఒక రాష్ట్ర సీఎంగా ఆంధ్రప్రదేశ్ని ఎందుకు అభివృద్ధి పథంలో నడిపించలేకపోతున్నారు? ఈ సంపాదన వెనుక ఎన్ని కుంభకోణాలు, ఎన్ని అక్రమ ఆస్తులు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. jagan mohan reddy 2004 మరియు 2009 మధ్య తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి YS Rajashekar Reddy ప్రభుత్వ హయాంలో 43,000 కోట్ల రూపాయలు ఆస్తులు కూడబెట్టారని ఆరోపిస్తూ రాష్ట్ర మాజీ మంత్రి పి శంకర్రావు దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా 2011 ఆగస్టు 10న హైకోర్టు ఆదేశాల మేరకు CBI joint director Lakshminarayana YS Rajashekar Reddy హయాంలో జరిగిన Obulapuram mining case, outer ring రోడ్లో భూసేకరణ, అందులో జరిగిన అక్రమాలకు సంబంధించి దర్యాప్తు జరిపి న్యాయస్థానానికి నివేదిక సమర్పించారు. ఈ సమయంలో రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా సక్సెస్ఫుల్గా డీల్ చేయించడంలో వివి లక్ష్మీనారాయణ ఇంటి పేరే జేడీగా మారిపోయింది. jagan mohan reddy అక్రమ ఆస్తులు, అతని వ్యాపార సామ్రాజ్యంలోకి అక్రమ పెట్టుబడులపై ఎలాంటి ప్రలోభాలకు, బెదిరింపులకు లొంగకుండా దూకుడుగా వ్యవహరిస్తూ CBI JD Lakshminarayana 2011 August 17న FIR నమోదు చేసి సెక్షన్ 120B, 420 case, అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 13తో పాటు భారత శిక్షాస్మృతిలోని 409 మరియు 477A కింద అతనితో పాటు మరో 74 మందిపై కేసులు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ ప్రకారం జగన్ వ్యాపార సామ్రాజ్యం 2001లో సండూర్ పవర్ కంపెనీ లిమిటెడ్ SBCLను ఎంబీ ఘోర్పడే నుండి 53 కోట్ల 51 లక్షల రూపాయల మూలధనంతో టేకోవర్ చేసుకున్నారు. తరువాత 2005లో మారిషస్కి చెందిన 2i capital మరియు ఫ్లూరీ ఎమర్జింగ్ అనే రెండు కంపెనీల నుంచి ఎస్పీసీఎల్కి జగన్ 124 కోట్ల 60 లక్షల రూపాయల పెట్టుబడులను తీసుకొచ్చారు. అదే సంవత్సరంలో లగ్జెంబర్గ్కు చెందిన ఆసియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సికార్ అనే కంపెనీకి జగన్ లాభదాయకమైన యజమాని అని, ఈ కంపెనీ ద్వారా ఎస్పీసీఎల్లోకి కొన్ని పెట్టుబడులు వెళ్లాయని CBI అనుమానం వ్యక్తం చేసింది. ఈ విదేశీ కంపెనీల ద్వారా జగన్కు చెందిన సంస్థలు మనీ లాండరింగ్కు పాల్పడ్డారనే అంశాలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరుపుతోంది. అలాగే Sai Surya warehousing company limited, Excel Prosoft limited, Sigma oxygen limited, Nelcost finance limited మరియు ZM Infotech limited అనే 5 కంపెనీలకు ఎస్పీసీఎల్ యొక్క 82 లక్షల షేర్లను ఒక్కొక్కటి 18 కోట్ల 75 లక్షల రూపాయల చొప్పున విక్రయించినట్లు జగన్ కల్పిత లావాదేవీలను సృష్టించారు. కీలాన్ టెక్నాలజీస్ లిమిటెడ్ అనే మరో కంపెనీని జగన్ స్వాధీనం చేసుకున్నారు. దీనితో పాటు Carmel Asia holdings private limited, Silicon infrastructure private limited, Krishna power technologies limited మరియు భగవత్ సన్నిధి ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే 4 అనుబంధ కంపెనీలకు ఎస్పీసీఎల్ నుండి జగన్ నిధులను మళ్లించారని ఆరోపణలున్నాయి. మరియు Carmel Asia company, Jagathi publications private limited మరియు ఇందిరా టెలివిజన్ అనే 2 అనుబంధ సంస్థలను ప్రారంభించింది. Jagathi publications private limited Sakshi దినపత్రిక మరియు సాక్షి టీవీ ఛానల్స్ ని 2008లో ప్రారంభించారు. ఈ మీడియా హౌస్లో Indu projects, Ramky infra, Pioneer infra, Aurobindo pharma, Lanco, Hetero drugs వంటి అనేక హై ప్రొఫైల్ కంపెనీలు మరియు నిమ్మగడ్డ ప్రసాద్ వంటి చాలా మంది వ్యక్తులు పెట్టుబడులు పెట్టారు. భారతీ సిమెంట్స్ ఫ్యాక్టరీలో దాల్మియా సిమెంట్స్, ఇండియా సిమెంట్స్ వంటి పెద్ద పెట్టుబడిదారులు చాలా ఎక్కువ ప్రీమియంతో పెట్టుబడులు పెట్టారు. దీనికి ప్రతిఫలంగా వైఎస్ఆర్ ప్రభుత్వం నుండి భూ కేటాయింపులు, నీటిపారుదల కాంట్రాక్టులు మరియు మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల రూపంలో కంపెనీలు భారీగా ప్రయోజనాలను పొందాయి. వాస్తవానికి ఇవి పెట్టుబడులు కాదని అప్పటి ప్రభుత్వానికి ఆయా కంపెనీలు ఇచ్చిన లంచాలుగా CBI కోర్టుకు తెలిపింది. అలాగే Carmel Asia, Artiligence bio innovations limited, Bay inland finance private limited, Bhaskar fund management private limited వంటి అనేక కంపెనీల ద్వారా జగతి పబ్లికేషన్స్ వాల్యుయేషన్ రిపోర్ట్లను జగన్ ఆడిటర్ విజయసాయిరెడ్డి తారుమారు చేసి వాటి విలువలను పెంచి అనేక హై ప్రొఫైల్ ఇన్వెస్టర్లు, కంపెనీలకు ఒక్కో షేరుకు 350 రూపాయల ప్రీమియం చొప్పున విక్రయించేలా చేశారని CBI తన నివేదికలో పేర్కొంది. ఇదే నివేదికలో పారిశ్రామికవేత్త నిమ్మగడ్డ ప్రసాద్ చేసిన క్విడ్ ప్రోకో చెల్లింపులకు బదులుగా అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రామాణిక నిబంధనలు మరియు సాంకేతిక మరియు ఆర్థిక సామర్థ్యాలను పరిశీలించకుండా చట్టవిరుద్ధంగా నిజాంపట్నం ఓడరేవు మరియు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి కోసం ప్రాజెక్టును మంజూరు చేసిందని ఈడీ దర్యాప్తులో భాగంగా మే 2004 నుండి సెజ్లు, నీటిపారుదల కాంట్రాక్ట్ వంటి వివిధ రూపాల్లో రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల నుండి లబ్ధిదారులు క్విడ్ ప్రోకో పెట్టుబడులను పెట్టే అనేక జగన్ కంపెనీలను సిఐడి ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. జగన్ను A1 నిందితుడిగా, విజయసాయిరెడ్డిని A2 నిందితుడిగా మరియు అప్పటి YS Rajashekar Reddy కేబినెట్ మంత్రులు ఇతరులను 11 మందిని దోషులుగా చేర్చుతూ మార్చి 31, 2012న CBI తొలి ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఏప్రిల్ 23న రెండో ఛార్జిషీట్ని, మే 7న మూడో షీట్ని CBI దాఖలు చేసింది. మే 8న CBI జగన్కు చెందిన సాక్షి దినపత్రిక, Sakshi television channel, Janani infra bank ఖాతాలను క్లోజ్ చేసి 18న ఈ మూడు ఆస్తులను జప్తు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జగన్ను ప్రశ్నించేందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, CBI కోర్టు అనుమతి పొందింది. మే 23న జగన్ కంపెనీల బ్యాంక్ ఖాతాలను షరతులతో కూడిన డీఫ్రీజింగ్కు హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. మే 25న విచారణకు హాజరు కావాలని జగన్కు CBI మే 23న నోటీసులు జారీ చేసింది. CBI విచారణ చేపట్టి మే 27, 2012న ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అప్పటి కడప ఎంపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త నిమ్మగడ్డ ప్రసాద్, అప్పటి మంత్రి మోపిదేవి వెంకట్రమణ తదితరులను వరుసగా అరెస్ట్ చేశారు. మరోవైపు జగన్ అక్రమ ఆస్తుల కేసు విషయంలోనే హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డి, రోడ్లు భవనాల శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావులు తమ పదవులు పోగొట్టుకున్నారు. వీరే కాకుండా మరో ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా ఈ కేసులో నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డికి సుప్రీంకోర్టు పదే పదే బెయిల్ని కొట్టివేయడంతో జగన్మోహన్ రెడ్డి 16 నెలలు చంచల్గూడ జైల్లో శిక్షను అనుభవించి సెప్టెంబర్ 23, 2013న షరతులతో కూడిన బెయిల్పై విడుదలయ్యారు. ఈ కేసులే కాకుండా జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కృష్ణా జిల్లా నందిగామలో రోడ్డు ప్రమాద బాధితులను పరామర్శించడానికి ఆసుపత్రికి వెళ్లి డాక్టర్ల చేతిలో పత్రాలు లాక్కొని పోలీసు ఆంక్షల్ని ఉల్లంఘించి అప్పటి కలెక్టర్ అహ్మద్ బాబుని దుర్భాషలాడినట్లు కేసు నమోదైంది. కానీ ఈ కేసును పోలీసులు పరిశీలించకుండా మరియు సరైన విధి విధానాలు పాటించకుండా జగన్ సీఎం అవ్వగానే ఇలాంటి చాలా కేసుల్ని పరిశీలించకుండా ఎత్తివేశారనే ఆరోపణలున్నాయి. కాగా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసుల విచారణను త్వరగా పూర్తి చేయడానికి వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతూ రఘురామకృష్ణంరాజు నవంబర్ 2, 2023న సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గత 10 ఏళ్లుగా జగన్ బెయిల్పై ఉన్నారని, అధికారంలోకి వచ్చాక సాక్ష్యాలు లేకుండా చేస్తున్నారని, వెంటనే బెయిల్ రద్దు చేయాలని రఘురామకృష్ణంరాజు పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 1, 2024న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అక్రమ ఆస్తుల కేసుల విచారణపై సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. సీఎం అయినా రాజకీయ నేత అయినా విచారణలో జాప్యం జరగకూడదని, అన్ని పిటిషన్లను కలిపే విచారణ చేపడతామని సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ తదుపరి విచారణను ఆగస్టు నెలకు వాయిదా వేసింది. రానున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కుర్చీని అధిష్ఠిస్తారా లేక ఆయనపై ఉన్న అన్ని కేసుల విచారణ పూర్తయి జైలుకు వెళతారా అనేది వేచి చూడాల్సి ఉంది.